ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక పద్నాలుగు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మనం ములకలచెరువు టమాటా మార్కెట్లో ధరలు అనేది ఏ విధంగా పాడుతున్నాయి అనేది ఇప్పుడు చూద్దామండి. యాక్షన్ అనేది కేవలం పది పదిహేను నిమిషాల మటుకు యాక్షన్ అనేది ప్రారంభమైంది. మనందరికీ తెలిసిందే, మన ములకలచెరువు టమాటా మార్కెట్లో ఒక ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కిలోల బాక్స్ తూకం అనేది ఉంటుంది. యాక్షన్ అయితే ఇప్పుడు ఇప్పుడు దాకా జరిగింది. యాక్షన్ ప్రకారం వచ్చేసి టాప్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు ఉన్న టాప్ రేట్ వచ్చేసి నిన్న చూస్తే రెండు వందల యాభై రూపాయలు, ఈరోజు వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు. ఈరోజు ధర పెరిగిందని చెప్పొచ్చు. ఏకంగా డెబ్బై రూపాయలు పెరిగింది ఈరోజు ధర. పర్లే, నిన్నటికి ఈ రోజుకి డెబ్బై రూపాయలు ధర పెరిగింది. పెరిగే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో మళ్ళీ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇదేనా ఇన్ఫర్మేషన్ అయితే ఇంకేం లేదన్నా. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. డెబ్బై రూపాయలు అయితే రేట్ పెరిగింది ములకలచెరువు మార్కెట్ ఇప్పుడు దాకా. ఇంకేమన్నా పది ఇరవై పెరిగితే కనుక ఖచ్చితంగా అనేది పోస్ట్ చేస్తాను. Okay, thank you.